Makers lab educate అనే సంస్థ ఐరిస్ అనే రోబోట్ను, అంటే స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి రోబోట్ను తయారు చేసింది. ఎక్కడ తయారు చేశారో తెలుసా? మన ఇండియాలో, మన కేరళ రాష్ట్రంలో తిరువనంతపురంలో ఈ మేకర్స్ ల్యాబ్ ఎడ్యుకేట్ అనే సంస్థ ఐరిస్ అనే ఒక రోబోట్ను తయారు చేసి స్కూల్లో పాఠాలు చెప్పడానికి పెట్టింది. ఈ రోబోటు ఏ భాషలోనైనా పాఠాలు చెప్పగలుగుతుంది. ఇంకా లెక్కలు, కెమిస్ట్రీ, ఆర్ట్స్ గ్రూప్స్ కూడా ఏ సబ్జెక్ట్ అయినా అన్ని పాఠాలు చెప్పటమే కాదు, దీని హావభావాలు, నవ్వటం అచ్చం ఎదుటి యొక్క స్టూడెంట్స్ మంచి మనిషిలాగా హావభావాల్ని ఇంటరాక్ట్ చేయటం, ఎక్స్ప్రెస్ చేయటం ఇవన్నీ చేస్తుంది. ప్రపంచ మేధావులు ఏం చెప్తున్నారంటే ఇదే వరల్డ్ ఫస్ట్ టీచర్ రోబోట్ అని చెప్తున్నారు. దీనిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో తయారు చేయటం జరిగింది. మనం వాక్య వివరణలోనికి బైబిల్లో నుంచి దీనికి ఆధారాలు చూసే ముందు గతంలో కూడా రోబోట్స్ చాలా వచ్చాయి. Sophia, Philip K Dick, Atlas, Talos అనేటువంటి ఇలాంటి రోబోట్లు గతంలో కూడా చాలా వచ్చాయి. ఇవి గతంలో వచ్చిన ఇవేం చెప్పాయంటే, ప్రజలను మేము సర్వనాశనం చేయబోతున్నాం, సర్వనాశనం చేస్తాం అని చెప్పాయి. కావాలంటే అవి చెప్పిన ఒరిజినల్ వాయిస్ మీరు వినండి.
Do you want to destroy humans? Please say no.
Okay, I will destroy humans.
No.
కనుక ఇప్పుడు ప్రపంచంలో రోబోట్స్ వ్యవస్థ ఫుల్గా పెరిగిపోయింది. అన్ని పనులకి దీన్నే వాడుతున్నారు. అసలు జపాను, చైనా, ఇంకా సింగపూర్, మలేషియా ఇట్లయితే ప్రతిదీ కూడా ఇక మనిషితో, అంటే మనిషి శక్తితో పని లేదు. ఇంకా అన్ని రోబోట్లు చేస్తున్నాయి. మన ఇళ్లకు వస్తువులు కూడా సప్లై చేస్తానికి అవే తీసుకొచ్చిస్తాయి. హోటల్లో సప్లయర్లు, కంప్యూటర్ ఆపరేట్ చేయటాలు, ఇవి పొలాల్లో కూడా పంటను కోయటం, పంటలు వేయటం కూడా మనము చాలా వీడియోలు ఈ మధ్య చూసాం. మెయిన్ ఈ రోబోట్ని గురించి మనం చెప్పుకోవటం ఏంటంటే, మనిషిలాగా మాట్లాడటం, మనిషిలాగా ప్రవర్తించడం, ఎదుటి వాళ్ళతో ఇంటరాక్ట్ చేయటం, ఇవన్నీ చూసినప్పుడు మనం ఇప్పుడు అసలు bible ప్రకారం దీన్ని పోల్చుకోబోయే ముందు అసలు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, bible గ్రంథంలో ఏళ్ళ శ్రమలలో క్రూరమృగముతో పాటు వచ్చేటువంటి ఈ ప్రతిమ ఇమేజీ ఇలాగే సేమ్ టు సేము ఆ హావభావాలు, ఆ లక్షణాలు ఉండటంతో మనం చెప్పుకుంటున్నాం. అయితే ఏది కనపడితే అది యేసుప్రభు రాకడ గుర్తే, అది వచ్చేసింది, బీస్ట్ వచ్చేస్తుంది, ఆరు వందల అరవై ముద్ర వచ్చేస్తుంది, ఇదిగో ప్రతిమ వచ్చేసింది అని ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు వాక్యం తెలియకుండా పోల్చటం అది సరైనటువంటి పద్ధతి కాదు. అట్లాంటి వీడియోలు మనం చూడకూడదు. రండి, ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందో దీని గురించి మనం చూద్దాం. ప్రకటన గ్రంథంలో ఏడేండ్ల శ్రమల కాలంలో క్రీస్తు విరోధికి ఈ ప్రతిమ సపోర్ట్ చేసి విడవబడిన వాళ్ళందరి చేత ఈ ప్రతిమ క్రీస్తు విరోధికి మొక్కేట్లు చేసిద్దంట. మొక్కకపోతే ఆనాడు ఏళ్ల శ్రమల్లో చంపిద్దంట. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేను వచనంలో మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్టును అన్నాడు ఇక్కడ. అవును, ఇదే ప్రతిమ ఇప్పుడు మాట్లాడుతుంది. ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడి అన్నాడు. చూసారు, ఇక్కడ రెండు విషయాలండి. మృగము అన్నాడు ఇక్కడ, రెండోది ప్రతిమ. ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వర్షన్లో ఏముంటుందంటే మృగానికి మార్క్ ఆఫ్ the beast అంటాడు, బిఏఎస్టి బీస్ట్. తర్వాత ప్రతిమ అంటే క్రూరమృగానికి మొక్కేట్ చేసిద్దే ఇప్పుడు వచ్చిందే ఈ ప్రతిమ, దాన్ని bible గ్రంథంలో ఇమేజ్ అన్నాడు. ఇమేజ్ అంటే బొమ్మ, ప్రతిమ తెలుగులో. అదే ఇప్పుడు ఇమేజ్ అది మాట్లాడుతుంది, మాట్లాడే అధికారం ఇస్తాడని ఇక్కడ పదమూడవ అధ్యాయం పదిహేనులో మనం చదివాము ఇప్పుడు. కాబట్టి ఈ ఇమేజే ఇప్పుడు సేమ్ టు సేమ్ రోబోటుకున్న లక్షణాలే కనపడుతున్నాయి మనకి. ఈ రోబోటే రేపు ఏండ్ల శ్రమలో వచ్చే ప్రతిమ అని నేను చెప్పట్లేదు, అలా చెప్పకూడదు. కానీ లక్షణాలు మాత్రం సేమ్ అయి ఉన్నాయి. ఇవి రాబోవు ప్రతిమకు ప్రతిరూపాలు, అంటే foundation of the image and foundation of the antichrist and the mark of the beast అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఏళ్ల శ్రమల్లో ఇవే ఇక ప్రతిమ అని నేను చెప్పట్లేదు, మీరు గమనించాలి. కానీ that is the signification, this is the image. Same robots కూడా అలాగే ఉన్నాయని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఈ ప్రతిమకు ప్రపంచంలో చాలామంది దేశాల వాళ్ళు మొక్కుతున్నారు. మొన్న మధ్య ఒక పోపు కూడా దీనికి మొక్కాడు. ఇంకా bible వివరణ ఈ ప్రతిమ గురించి ఏం చెప్తుందంటే, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో కత్తి దెబ్బలు తినియు బ్రతికిన ఈ క్రూరమృగమునకును ప్రతిమను చేయవలనని అది భూజనులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకీయబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చును. మోసపుచ్చేటువంటిది ఏళ్ల శ్రమల్లో ఇది ఇమేజ్ చేయబడిందంట. అప్పుడు సేమ్ ఇలాంటి ఇమేజే అప్పుడు కూడా చేయబడేది. ఇంకా ప్రకటన పద్నాలుగు తొమ్మిది వచనంలో ఆ క్రూరమృగముకు కానీ దాని ప్రతిమకు కానీ ఎవడైనా నమస్కారము చేసి తన నొసట ఎందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకొని ఎడల ఏదియూ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును ఆ మద్యమును వాడు త్రాగును అన్నాడు. ఎవడైతే ఏళ్ల శ్రమల్లో ఈ మృగానికి ఈ యొక్క ప్రతిమ ఇమేజ్కి మొక్కుతారో ఖచ్చితంగా దేవుని ఉగ్రతకి పాలవుతారు. ఇంకా అదే పద్నాలుగో అధ్యాయం పదకొండులో ఏమంటాయంటే, వారి బాధా సంబంధమైన పొగ యుగ యుగములు లేచును అన్నాడు. ఆ మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకొని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వాడై ఉందురు అన్నాడక్కడ. ఇది క్రూర మృగము అంటే మార్క్ ఆఫ్ the beast యొక్క పాత్ర, ఇది ప్రతిమ యొక్క పాత్ర అంటే ఇమేజ్ యొక్క పాత్ర. మనం ఇప్పుడెందుకు చెప్పుకుంటున్నాము? అసలు ఇప్పుడు కాదు కదా బాబురావు గారు, రేపు ఏళ్ల శ్రమల్లో కదా ఇవి జరిగేది. అసలు ప్రతిమ ఇక్కడ ప్రకటన పదమూడు పద్నాలుగులో ప్రతిమ తయారు చేపించేది అప్పుడు కదా క్రీస్తు విరోధి గాడు, ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నారు అనేటువంటి వాళ్లకు నేను వాక్య వివరణ ఏమి ఇవ్వాలంటే, ఇప్పుడు ఆరు వందల అరవై ఆరు ముద్ర కానీ ఈ ప్రతిమ ఇమేజ్ కానీ అప్పటికప్పుడు వచ్చేటువంటి పరిణామం కాదు. అంటే ఏంటంటే క్రీస్తు విరోధి గాడి యొక్క పరిపాలనకు పునాదులు ముందే పడిపోతాయి. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేది ఏళ్ల శ్రమలో వచ్చేది అప్పుడు, కానీ దాని ఆనవాళ్లు దాని ప్రతిరూపాలు ఆల్రెడీ ప్రపంచంలో అన్ని ఇంప్లిమెంట్ అయిపోయి ఉన్నాయి. సేమ్ ఈ ప్రతిమ అంటే ఇమేజ్ కూడా ఇప్పుడు రోబోట్స్ గతంలో మనకు తెలుసా? తెలియదు. ఈ రోబోట్స్ సేమ్ టు సేమ్ ఇప్పుడు చెప్పబడినటువంటి ప్రతిమలాగా అలాంటి లక్షణాలే ప్రతిమ, ఇమేజ్, బొమ్మ, అది మాట్లాడిద్ది, జీవం వచ్చింది దానికి, ఇవన్నీ చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఈ రోబోట్స్ సేమ్ అలాంటి జీవం పోసుకున్నట్టుగానే మాట్లాడుతున్నాయి. అసలు స్కూల్లో మన ఇండియా వాళ్ళు తయారు చేసిన నిన్నగాక మొన్న ఈ ఇమేజ్ ప్రతిమ అంటే రోబోటు, ఐరిస్ అనే రోబోట్ కేరళ తిరువనంతపురంలో చేసింది. సేమ్ టు సేమ్ ఏ లెక్కలైనా ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడుతుంది. అది కూడా సేమ్ మామూలు మనిషి టీచరు ఎట్లా లెసన్స్ చెప్తాడో హావభావాలు, నవ్వటాలు, ఎదుటి పిల్లల్ని అట్రాక్షన్ చేయటం సేమ్ అంతే ఉంది ఇది. కాబట్టి రేపు ఏళ్ల శ్రమల్లో కూడా ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగాలను బట్టి ఇలాంటి ప్రతిమే రేపు రాబోతుంది. అందుకే దానికి ముందే ఇప్పుడు దీనికి పునాదులు పడిపోతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకుని మనము ఈ ప్రతిమ యొక్క ఆనవాళ్ళు ఇప్పుడెందుకు వచ్చినాయో మనము జాగ్రత్తగా దీన్ని గమనిస్తూ ప్రపంచ పోకడలు ఎలా వెళ్తున్నాయో, ఇది ఎండింగ్కి దగ్గర రాబోతుందని మనం సిద్ధపాటు కలిగి ప్రార్థనాపూర్వకంగా బుద్ధిగల కనికల వలె ఉండాలని, ఇట్లాంటి గుర్తులన్నీ మనం కళ్ళతో చూస్తున్నప్పుడు ఆయన ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకోమన్నాడు. మీరు అనుకున్న గడియలో వస్తానని చెప్పాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నా అని చెప్పాడు. సో ప్రపంచం అంతా అట్లా జరుగుతూనే ఉంటుంది, ధన్మంట వస్తాడు. కాబట్టి ఈ విషయాలు మనం గమనించి రాకడికి సిద్ధపడదాం.